ఎట్లా చెప్తారు? గుశబ్దస్త్వంధకార స్యాత్ రుశబ్దస్తన్నిరోధక అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే. అంటే గు అనే అక్షరము అంధకారానికి సూచనట, రు అనే అక్షరం అంధకారాన్ని నిర్మూలించుతుంది కాబట్టి, చీకటిని తొలగించి వెలుగును నింపుతుంది కాబట్టి గురువు అంటే అర్థమేమిటి? అంధకారాన్ని తొలగిస్తారు. ఏ అంధకారంలో ఉన్నాం మనం? ఏ అంధకారాన్ని తొలగిస్తారు? భౌతికంగా ఈ మనకి ఈ చీకటి వెలుగులతో పోల్చిన అంధకారాన్ని సూర్యుడు పోగొడుతున్నాడు, సూర్యుడు పోగొడుతున్నాడు. ఇప్పుడు మనకు ఎట్లా ఉంది? రాత్రిపూట కూడా సూర్యుడు లేకపోయినా మనకు తెలివి మీరిపోయింది కాబట్టి దీపాలు అవి వెలిగించేసుకుంటాం, లైట్లన్నీ ఏర్పాటు చేసుకుంటాం. మనకి అంటే భౌతికమైన చీకటి భౌతికమైన వెలుగుతో తీరిపోయింది. మరి గురువే చీకటిని తొలగిస్తారు అంటే అజ్ఞానం అనే అంధకారంలో ఉన్నాం మనం. ఉండటానికైతే ఈ ప్రకాశం ఉంది ఇప్పుడు, కానీ మన బుర్రకి ప్రకాశం ఏం లేదు. ఆ అజ్ఞానం స్వరూప అజ్ఞానానికి సంబంధించి తానెవరో తనకు తెలియని ఏ అజ్ఞానంలో జీవుడు మునిగున్నాడో ఆ అజ్ఞానాన్ని తొలగించేది గురువు.